హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. బీరకాయ కర్రీ చేస్తే పిల్లలు తినట్లేరని ఇలా పచ్చడి అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి. సింపుల్ వేలో అయితే చూపిస్తాను. నేనైతే ఇలాగే చేస్తానండి. దానికోసం పావు కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను. అందులోకి చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, అందులో మనకి పల్లీలు కూడా కొంచెం వేసుకోవాలండి. ఆ తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక టమాటా, 2 టమాటాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా ఒక బౌల్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసేసుకోవాలండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. దీని ఆయిల్ పెట్టిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలండి. పల్లీలు వేయించుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది పల్లీలు వేస్తే. కర్రీ చేస్తే పిల్లలు చాలామంది తినరు కదండి, వాళ్ళ కోసం ఇలా చట్నీ చేసేస్తే చాలా బాగా తింటారండి వాళ్ళు. ఇది టిఫిన్లోకైనా, రోటీ, చపాతీ, అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. ఆ తర్వాత మనం పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసరికి ఆయిల్ మీద పడకుండా మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ చిట్లిద్ది కదా పైకి, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి బొబ్బలు వచ్చేస్తాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు, పచ్చిమిర్చీలు అయితే మనం గ్రైండ్ చేసుకోవాలండి. అందులోకి మనం కొంచెం చల్లారేలోపు ఇది బీరకాయలు ఉడుకుతాయి కాబట్టి మనం ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఈలోపు మనం అది గ్రైండ్ చేయడానికి రెడీగా పెట్టుకోవాలి. అందులో టమాటాలు కూడా వేసేస్తే మగ్గుతుందండి, ఎందుకంటే టైం పడుతుంది కదా. కొంచెం పసుపు అయితే వేసుకుందాము, ఎందుకంటే కలర్ బాగుంటుంది కాబట్టి పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకొని కలిపేసుకోవాలండి. చట్నీ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇందులోనే చింతపండు వేసేసుకోవాలండి. ఈ సైజ్ అంతా కావచ్చు, సరిపోతుంది. తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటా వేసుకొని ఇది మగ్గేంత వరకు మనం టమాటాలు కొంచెం మెత్తబడితే చాలండి, ఎందుకంటే ఎలాగో మనం మిక్సీ పడతాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా మగ్గుతాయి కదా, అందుకే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇలా కలిపేసుకొని రెడీ చేసేసుకోవాలి. మగ్గ పెట్టేస్తే మెత్తగా ఉడుకుతాయండి.
సాల్ట్ వేస్తే ఏంటంటే కొంచెం వాటర్ అనేది ఊరుతాయి కదా, ఇంకా అందులోనే అది ఉడుకుతుంది అన్నట్టు. ఇక ఇది ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలండి. అందులో కొత్తిమీర, వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసుకొని మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ ఇవి కొంచెం మెత్తగా అవ్వాలి కదా, అవైతే మనం పల్స్గా గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం నార్మల్గా ఉన్నా పర్లేదు. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈలోపు ఇది ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారా, కొంచెం దగ్గరికి వచ్చింది. టమాటా కూడా కొంచెం ఇలా పైన స్కిన్ అయితే ఊడుతూ ఉంటుంది కదా, ఇంకొంచెంసేపు మగ్గబెట్టేసుకోవాలండి. కొంచెం చల్లారాక, మగ్గబెట్టిన తర్వాత చల్లారాక ఇలా మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. లేకపోతే మనకి వేడిగా ఉంటుంది కదా, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అన్నట్టు. ఇలా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, చట్నీ అయిపోయింది. సాల్ట్ టేస్ట్ చేసుకొని పెట్టేసుకోవాలన్నట్టు. ఆ తర్వాత మనం ఇంకా ఆల్మోస్ట్ పోపు ఎలా వేస్తారో తెలుసు కాబట్టి పోపు వేసేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.